ఓం శ్రీమాత్రే నమః.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది ఒకటి 200, 500 చేస్తారు.
శ్రీ మహాసరస్వత్యై నమః.
అది అయిపోయిన 200 రూపాయలు ఇస్తారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఒక 5 10 సెకండ్లు ఆగి మళ్ళీ 200 500. సరే.
నేడు కార్తీక పురాణము 11వ అధ్యాయము పురాణ శ్రవణం చేయబోతున్నాము. జనక మహారాజా, కార్తీక మాస వ్రతము మాహాత్మ్యము గురించి ఇప్పటికీ ఎన్నో ఉదాహరణలు చెప్పాను. అసలు దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసములో విష్ణువును అవిసె పూలతో పూజిస్తే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగుతుంది. పూజ అనంతరము కార్తీక పురాణం స్వయంగా చదివినా లేక చదివించినా విన్నా వినిపించిన వారికి తప్పనిసరిగా కైవల్య ప్రాప్తి కలుగుతుంది. దీని గురించి మరో ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు జనకునికి ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. పూర్వము కళింగ దేశములో మంథరుడనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఇతరుల ఇళ్లలో వంటలు చేసుకుంటూ బ్రతుకు వెళ్ళదీసేవాడు. అదీకాక వంటలు చేసిన చోటే అక్కడ మిగిలిన పదార్థాలతో కడుపు నింపుకుంటూ ఇంకా మిగిలినవి ఇంటికి తెచ్చి భార్యా పిల్లలకు పెట్టేవాడు. అయితే కావడానికి బ్రాహ్మణుడైనప్పటికీ ఇతను మద్య మాంసాలను కూడా తినేవాడు. ఇంకా నీచ కులస్తులో తిరుగుతూ తన ఆచార వ్యవహారాలను సాగించేవాడు కాదు. అంటే స్నాన ధ్యాన జప దీపారాధనలు చేసేవాడు కాడు. పుణ్యవశాత్తు ఇతని భార్య మాత్రం ఎంతో ఉత్తమురాలు, శాంత స్వభావము కలిగింది, గుణవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా ఆయన చరణాలనే ఆశ్రయించి అతన్నే దైవంగా పూజించేది. భర్తకు సకలోపచారాలు చేస్తూ పతివ్రతా ధర్మాన్ని పాటించేది.
మంథరుడు ఇతరుల ఇళ్లలో వంటలు వాడిగా ఉన్నప్పటికీ ఆ వచ్చే డబ్బు కుటుంబ పోషణకు చాలకపోవడముతో చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసేవాడు. వీటి వల్ల కూడా ఇంటిలోని వారందరికీ కడుపు నిండకపోవడంతో చిల్లర దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. కాలిదారిలో చాటుగా పొంచి ఉండి ఆ దారిన వచ్చే వారిని అటకాయించి వారి వద్దనున్న ధనం వస్తువులు దొంగలించేవాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు సాటి బ్రాహ్మణుని దారి కాచి అతని వద్ద ఉన్న సొమ్మంతా దోచుకున్నాడు. సరిగ్గా ఇదే సమయంలో అక్కడికి ఒక కిరాతకుడు వచ్చాడు. వీరి వద్ద బాగా ధనం దొరకవచ్చనే ఆశతో వీరిండ్లపై దాడి చేసి చంపి వారి దగ్గర ఉన్న డబ్బంతా మూటగట్టుకొని ఇంటి దారిన పడ్డాడు. కిరాతకుడలా వెళుతుండగా సమీపములో ఉన్న గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గ్రాండిస్తూ ఇతనిపై పంజా విసిరింది. అంతే, ఒక దెబ్బతో కిరాతకుడు మరణించాడు. ఈ విధంగా ఏకకాలంలో నలుగురు నాలుగు రకాలుగా మరణించడంతో వీరంతా యమసదనానికే చేరుకొని అక్కడ అనేక శిక్షలు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ భూలోకంలో మంథరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యం హరినామాన్ని జపిస్తూ సదాచారవర్తిని అయి భర్తను తలుచుకుంటూ జీవనం గడిపేది. కొన్నాళ్లకు ఈమె పుణ్యం పండి ఈమె ఇంటికి ఒక ఋషీశ్వరుడు వచ్చాడు. ఆ తాపసిని సాదరంగా లోనికి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి ఇలా అర్థించింది. స్వామి, నేను దురదృష్టవంతురాలను. నాకు భర్త గాని సంతతి గాని లేరు. ఎప్పుడూ శ్రీహరినే నమ్ముకొని ఆయన చరణాలనే ఆశ్రయించి ఉన్నాను. నాకు మోక్షాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంది. ఆమె వినయ విధేయతలకు ఋషి ఎంతగానో పొంగిపోయాడు. అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజును వృధా చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణ పఠనం జరుగుతుంది. ఆ గుళ్ళో దీపం వెలిగించేందుకు నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిద వత్తి తీసుకురా. దాంతో వత్తిని తెచ్చిన ఫలం నీకు దక్కుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ఋషి. వెంటనే ఆమె దేవాలయానికి వెళ్ళి ఆలయమంతా శుభ్రము చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టింది. తానే స్వయంగా ప్రమిదను దీనితో పాటు స్వచ్ఛమైన పత్తితో తయారు చేసిన వత్తులను తెచ్చినది. అనంతరము ఋషీశ్వరుడు తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారందరినీ ఆ రోజు రాత్రి ఆలయంలో పురాణ పఠనం జరుగుతోంది కాబట్టి మీరంతా దానిని వినేందుకు రండి, అలా వినడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది అని అందరికీ చెప్పింది. ఆమె కూడా రాత్రంతా ఆలయంలోనే ఉండి పురాణము వింది. అప్పటి నుంచి ఆమెకు దైవభక్తి మరింత పెరిగిపోయింది. ఇలా కొంతకాలం సాగింది. చివరకు దైవాన్ని స్మరిస్తూనే ఆమె తన తనువు చాలిస్తుంది. ఆమె పుణ్యాత్మురాలు కావడంతో విమానంలో విష్ణుదూతలు వచ్చి ఆమెను వైకుంఠానికి తీసుకువెళ్లారు. అయితే ఎంత పుణ్యాత్మురాలైనప్పటికీ పాపాత్ముడైన భర్తతో సహజీవనం సాగించడంతో దోషం ఉండి వైకుంఠానికి వెడుతూ మార్గమధ్యంలో యమలోకానికి కూడా వెళ్లాల్సి వచ్చింది. అక్కడ మరో ముగ్గురితో కలిసి బాధపడుతున్న భర్తను చూసింది. విష్ణుదూతలారా, నా భర్త మరీ ముగ్గురు ఇలా నరక బాధ పడుతున్నారేమిటి? నాయందు దయతో వారిని ఉద్ధరించాల్సిందిగా కోరుకుంటున్నాను అని వారికి చేతులు జోడించింది. అందుకు విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడైనప్పటికీ ఎప్పుడూ కనీసం స్నానం కూడా చేయకుండా పనులు సాగించేవాడు. ఇంకా రెండవ వాడు బ్రాహ్మణుడే అయినా అతను ధనాశతో స్నేహితుణ్ణే చంపి ధనాన్ని దొంగలించాడు. మూడోది సింహము. నాలుగోవాడు పూర్వం ద్రావిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించిన అనేక అత్యాచారాలు చేశాడు. ద్వాదశి రోజు కూడా నూనె రాసుకోవడం, మద్య మాంసాన్ని తినడం చేశాడు. అందుకే ఈ నలుగురు ఈ విధంగా నరక బాధలు పడుతూ ఉన్నారు అంటూ వారి వారి చరిత్రలు ఈమెకు తెలియజెప్పారు. అందుకు ఆమె ఎంతో విచారించింది. పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిపై కూడా జాలి చూపండి అని ప్రార్థించింది. అప్పుడు విష్ణుదూతలు, తల్లి, కార్తీక పౌర్ణమి నాడు నువ్వు వత్తి చేసిన ఫలాన్ని సింహానికి, ప్రమిద ఫలాన్ని కిరాతకునికి, కార్తీక స్నానం చేయడం వల్ల కలిగిన పుణ్యాన్ని భర్తకు, పురాణం వినడం వల్ల కలిగిన ఫలితాన్ని విప్రునికి ధారపోస్తే వారికి మోక్షం కలుగుతుందని చెప్పగా ఆమె ఆ విధంగానే చేసింది. వెంటనే వారి పాపాలన్నీ నశించాయి. దాంతో వారిని కూడా వైకుంఠానికి తీసుకుపోయేందుకు విమానము వచ్చింది. వారంతా ఆ విమానంలో వైకుంఠానికి వెళ్ళిపోయారు. కాబట్టి రాజా, కార్తీక పురాణం వినడం వల్ల, దీపం వెలిగించడం వల్ల, కార్తీక స్నానం వల్ల ఎలాంటి ఫలం కలిగిందో చూశావా అంటూ వాటి వల్ల కలిగే పుణ్యఫలాన్ని వశిష్ఠుడు జనకునికి వివరించారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ఏకాదశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణు భగవన్నమస్తే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీమాత జయ మాత జయ జయ మాతా. శ్రీమాత జయ మాత జయ జయ మాతా. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర. కంచి శంకర కామాక్షి శంకర, కంచి శంకర, కంచి శంకర, కామాక్షి శంకర, కామాక్షి శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర. పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ పాండురంగ, పండరినాథ పండరినాథ, పాండురంగ, విఠల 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 విఠల, పాండురంగ పాండురంగ, పండరినాథ, పాండురంగ పాండురంగ, పండరినాథ పండరినాథ, విఠల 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 విఠల, పాండురంగ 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 పాండురంగ, విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.